Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో, మేము గురుపౌర్ణమి రోజు బాబా గుడికి అయితే వెళ్ళామండి. ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, కొంచెం లేట్ అయింది. కూచివారిపల్లిలో మా ఇంటి దగ్గర అయితే బాబా గుడి ఉందండి. ఆ గుడికైతే మేము మా ఫ్యామిలీ అంతా వెళ్ళాము. చూడండి, చాలా బాగా చేస్తారండి గురుపౌర్ణమి రోజు అయితే. పొద్దున్నే స్వామివారికి అభిషేకం అయితే చేస్తారు. తర్వాత చూడండి, భక్తులు అయితే చాలా బాగా వస్తారండి ఈ గుడికి. చాలా పెద్ద గుడి, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా అయితే ఉంటుందండి. మేమైతే వెళ్ళాము. ఆ రోజైతే మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిందండి. మార్నింగ్ అయితే మా వాళ్ళు వచ్చేసారు, మేము ఊరి నుంచి వచ్చాము, అందుకే ఆఫ్టర్నూన్ అయింది. చూడండి, మేమైతే దర్శనం చేసుకున్నాము. చూడండి, స్వామివారిని అయితే చూడండి ఎంత బాగా అలంకరించారో. స్వామివారిని చూస్తుంటే ఇంకొంచెం సేపు చూడాలనిపిస్తుంది, చాలా బాగా అలంకరించారండి. చూడండి, భక్తులైతే చాలా బాగా వస్తున్నారండి. చాలా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు గుళ్ళో కూడా. పిల్లలైతే డ్యాన్స్ కూడా వేశారు, భరతనాట్యము, కోలాటం వేశారు, చాలా బాగా చేశారండి. కూచివారిపల్లిలో ఉండి, ఇది రాజంపేట దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్ అయితే. నెక్స్ట్ అయితే చూడండి, మా పిల్లలు మా ప్రణవి, మా భవి, నాని, అభి అయితే ఉన్నారు. హాయ్ చెప్తున్నారు వాళ్ళు. చూడండి, అభి వాళ్ళ అన్న కనిపిస్తే వాళ్ళ అన్న దగ్గరే ఉంటాడు. నాని అంటే బాగా ఇష్టము అభికైతే. తర్వాత వాళ్ళు ఇంకా గుళ్ళో ఆడుకుంటూనే ఉన్నారండి. చూడండి, వాళ్ళిద్దరూ డ్రెస్సులు కూడా మ్యాచ్ అయ్యాయి కలర్ అయితే. వీళ్ళు మా అభి అయితే బయటకు వస్తే ఇంక తిరుగుతూనే ఉంటాడండి. నాని అయితే ఓపికగా పట్టుకుంటాడు. చూడండి, వాడిని ఫాలో అవుతున్నారు, వాడు ఎక్కడికి వెళ్తాడా అని. బాగా ఆడుకున్నారండి కొద్దిసేపు. గుడి లోపలైతే చెట్లు అయితే చాలా బాగుంటాయండి. చూడండి, గుడి వెనక భాగం ఇదైతే.
పడిపోతారు.
ఇది ఇటువైపు అండి. తర్వాత మేమైతే ఇక్కడ కూర్చున్నాము కొద్దిసేపు. ఇక్కడ చైర్స్ అంతా వేస్తున్నారు. ఇక్కడైతే మా శశి అండి, మా పెద్ద పిన్ని, వీళ్ళైతే ముందే వచ్చేసారు. వాళ్ళ భోజనం కూడా అయిపోయింది. నేను, మా అత్త, మా హస్బెండ్ అయితే ఊరి నుంచి వచ్చాము, కొంచెం లేట్ అయింది. చూడండి, చాలా బాగా అలంకరించారండి గుడిని మొత్తము. భక్తులైతే వస్తూనే ఉన్నారు, వీళ్ళ ఆటలు అయితే ఆడుతూనే ఉన్నారు. వీళ్ళంతా కలిస్తే ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటారండి. నెక్స్ట్ మా బాబాయ్ అయితే మా భవి కోసం కొంచెం ప్రసాదం అయితే తీసుకొచ్చారండి, లెమన్ రైసు. ఇక్కడ మా పెద్ద బాబాయి. తర్వాత మా భవి అయితే తినేసింది. ఇక్కడైతే గుళ్ళో ఆ రోజు గురు పౌర్ణమి సందర్భంగా మూడు పూట్ల అండి, మార్నింగు, ఆఫ్టర్నూను, నైట్ కూడా ఇక్కడ అన్న ప్రసాదం అయితే పెట్టారు.
తర్వాత మేమైతే గుళ్ళో మా హస్బెండ్ నేనైతే కొద్దిసేపు కూర్చున్నానండి. నేనైతే గురువారం గురువారం బాబా జీవిత చరిత్ర అయితే పారాయణ చేసుకుంటానండి. ఆ రోజు కూడా ఒక అర్ధగంట అయితే అక్కడ చదువుకున్నాను. మా వాడు వస్తూనే ఉన్నాడండి, డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. కొద్దిసేపు అయితే చదువుకున్నాను. చూడండి, మా వాడు గంట కొట్టాలంట చూస్తూ ఉన్నాడు. కొద్దిసేపు వీళ్ళు గుళ్ళో కూడా ఆడుకుంటూనే ఉన్నారు లోపల. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. గుళ్ళో ఉండి పారాయణం చదువుకుంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ బాబా ఎదుట కూర్చుంటే టైం కూడా తెలీదు. అలానే మేము కూర్చో ఉన్నాము. అక్కడ వచ్చి కొంతమంది ప్రసాదం కూడా పెట్టారు. తర్వాత మా ఫ్యామిలీ అంతా కూడా మేము ఇక్కడ కూర్చున్నామండి. ఒక పది నిమిషాలు అలా దేవుడి సన్నిధిలో కూర్చొని ప్రశాంతంగా అయితే ఉన్నాము. మా వాడు చూడండి కుస్తీ పడుతున్నాడు, ఆడుకుంటూ ఉన్నాడు. అలా ఒక పది నిమిషాలు అక్కడే ఉన్నామండి. తర్వాత చూడండి, మా ఫోటోగ్రాఫర్సు ప్రణవి అయితే వీడియో తీస్తూ ఉంది. చాలా బాగుంటుందండి ఈ గుడి అయితే. మీకు దగ్గరలో ఉంటే, రాజంపేట దగ్గరలో ఎవరన్నా ఉంటే ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ప్రశాంతంగా. తర్వాత నేను, మా హస్బెండ్, మా అత్త కూడా ఇక్కడ అన్నప్రసాదం అయితే తినేసి మేము బయలుదేరామండి. చాలా బాగుందండి స్వామివారిని దర్శించుకోవడం అయితే. ఇది గుడి బయట ప్రదేశం అండి. గుడి బయట ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారండి. అక్కడ బయట చాలా చెట్లు చాలా బాగుంటాయండి, ప్రశాంతంగా పచ్చగా చల్లగా ఉంటుంది ఈ గుడి అయితే. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉన్నారండి, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ తులసి చెట్టు అయితే ఉంది. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు అయితే ఉన్నాయి. భక్తులు అయితే ఎక్కువగా వస్తూ ఉంటారండి ఈ టెంపుల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.